కొంతమంది మా ఛానల్లోకి వచ్చి కామెంట్ చేశారు, హిందూ మత గ్రంథాలు అర్థం కాక, హిందూ మత గ్రంథాలు చదవక దళితులు క్రిస్టియానిటీలోకి కన్వర్ట్ అవుతున్నారట. మళ్ళీ చెప్తున్నాను, హిందూ మత గ్రంథాలు అర్థం కాక, హిందూ మత గ్రంథాలు చదవక దళితులు ఇతర హిందువులు క్రిస్టియన్లోకి కన్వర్ట్ అవుతున్నారంట. ఈ వీడియో మీద ఖచ్చితంగా మీరు కామెంట్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళనే మిమ్మల్ని అడుగుతున్నాను, మీకు తెలుసా మన భారతదేశంలో 1000 సంవత్సరాల క్రితమే క్రిస్టియానిటీ ఉనికిలో ఉంది. ఎస్, మీరు విన్నది 100% నిజమండి. కేరళలో అలాగే మన భారతదేశంలో చాలా చోట్ల 1000 సంవత్సరాల క్రితమే చర్చిలు ఉన్నాయి, క్రిస్టియన్ చర్చెస్. కేరళ కన్యాకుమారిలో 1100 సంవత్సరాల క్రితమే చర్చెస్ అనేవి మీకు కనపడతాయి. ఆ చర్చి పేరు కింద మీరు కామెంట్ చేయండి. మన భారతదేశంలో ఫస్ట్ కన్వర్ట్ అయింది, క్రిస్టియానిటీలోకి వెళ్ళింది బ్రాహ్మిన్స్ అండి. ఎస్, 100% నిజం అది. బ్రాహ్మిన్స్కి హిందూ మత గ్రంథాలు తెలిసినంత ఎవరికి తెలియదు అనమాట. మొత్తం హిందూ గ్రంథాలు A to Z తెలుసు అండి బ్రాహ్మిన్స్కి. వేదాలు, ఉపనిషత్తులు, భాగవతం, శివపురాణం అన్ని మత గ్రంథాలు చదువుతారు బ్రాహ్మిన్స్. బ్రాహ్మిన్స్ దగ్గర ఉన్నంత జ్ఞానం నాకు తెలిసి ప్రపంచంలో నాకు తెలిసి ఎవరి దగ్గర ఉండదు. అంత జ్ఞానం, అంత నాలెడ్జ్ ఉన్న వాళ్ళు క్రిస్టియానిటీలో కన్వర్ట్ అయ్యారు. ఇంకా అర్థం చేసుకోండి ఈ వీడియో మీద. అందుకని మిమ్మల్ని ఖచ్చితంగా కామెంట్ చేయండి. హిందూ మత గ్రంథాలు చదువుతారు బ్రాహ్మిన్స్, అయినా కానీ కోట్ల రూపాయల డబ్బు ఉంది, పలుకుబడి ఉంది, మరి దేనికోసం వాళ్ళు క్రిస్టియానిటీలో కన్వర్ట్ అవుతున్నారు? ఇది క్వశ్చన్ మార్క్ అందరికీ. ఈ వీడియో మీద మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. హిందూ మత గ్రంథాలు చదవక అర్థంగా కాదు. అందుకని నేను అంటాను, ప్రతి 2 గంటల పాటు మన భారత ప్రభుత్వం హిందూ మత గ్రంథాల్లో ఉన్నది ఉన్నట్టు హిందూ మత గ్రంథంలో ఉన్న ప్రతి మాట మన భారతదేశం మొత్తం చెప్పాలి. సెన్సార్ కూడా చేయకూడదండి. హిందూ మత గ్రంథంలో ఉన్న ప్రతి మాట, బైబుల్, ఈ రెండు మన భారతదేశం ప్రతిరోజు ఒక 2 గంటల పాటు టీవీల్లో, యూట్యూబ్లో టెలికాస్ట్ చేస్తే మొత్తం అన్ని ప్రాబ్లమ్స్కి ఫుల్ స్టాప్ పడుతుంది. ఏమంటారు? కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ అయితే.